Hi friends, welcome to HimaCHVRR thirty ఛానల్కి స్వాగతం.
స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సర పాల్గొన శుద్ధ అష్టమి శుక్రవారము నుండి ఆదివారం వరకు శ్రీ పంతంగి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించబడును. ఏడవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు జరగబడును. కార్యక్రమ వివరములు: ఏడు ఏడవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషములకు గణపతి పూజ, పుణ్యాహవాచనం, స్వామివారి అభిషేకము, శ్రీ ఆంజనేయ స్వామివారి అభిషేకము, తీర్థప్రసాద వితరణ. ఎనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు గరుడ ముద్ద, పది గంటల పదిహేను నిమిషములకు స్వామివారి ఎదుర్కోలు కార్యక్రమం. తదుపరి పదకొండు గంటల పదిహేను నిమిషములకు శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగును. అదే రోజు సాయంత్రం నుండి సాంస్కృతిక కార్యక్రమం రాస్తున్నాయి, మీరేం పెట్టుకుంటారు. అదే రోజు సాయంత్రం నుండి సాంస్కృతిక కార్యక్రమాలు స్వామి సన్నిధిలో నిర్వహించబడును. తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములకు రథాంగ పూజ, హోమ కార్యక్రమం, కుంభము, స్వామివారి రథోత్సవం. తదుపరి ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషములకు చక్రతీర్థం, తీర్థప్రసాద వితరణ. ఈ కార్యక్రమాలు ఇంకేమన్నా మార్పులు చేర్చుకునే ఉంటే కార్యక్రమాలు తర్వాత రాసుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటికే అర్థమైపోయింది కదా, స్వామివారికి మార్చి నెలలో ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో జాతర రంగరంగ వైభవంగా జరగబోతుంది ఈ సంవత్సరం. దానికోసంగా పెద్దలు, గ్రామ పెద్దలు, పా అన్ని పార్టీలకి సంబంధించిన పెద్దవాళ్ళు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో
వాళ్ళందరి సమక్షంలో స్వామివారి కళ్యాణ ముహూర్తం పెట్టుకోవటం జరిగింది.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఆహ్వాని స్వామివారి కళ్యాణానికి ఆహ్వాని మంచి జాతర జరగబోతుంది, అందరూ వచ్చేసేయండి.
స్వామిలే తలు
నా వంతు కూడా స్వామివారికి టెంకాయని సమర్పించి కోవటం జరిగింది.
ఓకేనా? కోరి
ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఈ జాతర రంగరంగ వైభవంగా ఎలాంటి నష్టం కష్టం జరగకుండా ప్రతి ఒక్కరికి
శుభమే చేకూరాలని చెప్పి స్వామివారిని వేడుకోవటం జరిగింది.
నేను స్వామివారికి టెంకాయ సమర్పించి నమస్కరించుకోవటం జరిగింది.
శుక్లా
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీ మన్మంద కటాక్షలబ్ధ ఇవవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
లక్ష్మీ నరసింహస్వామికి జై. లాంగ్ వీడియో రేపు అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. Thanks for watching. Me Hima.